ktr గారికి నిన్న ఒక ఈ ఉగాది సందర్భంగా అది చెప్తూ ఏం చెప్పారంటే, నువ్వు నోటు సరిగ్గా ఉంచుకోవయ్యా, నువ్వు నో చక్కగా మాట్లాడితే నీకు భవిష్యత్తు బాగుంటుంది అని చెప్తున్నారు. ఈ పంచాంగం చెప్తారు కదండి.
ఉగాది వచ్చింది కదా అని చెప్పేసి ఉగాది రోజు అందరూ ఏం చేస్తారంటే ఈ మధ్య కాలంలో నేతల రాజకీయ విశేషాలన్నీ చెప్పుకుంటున్నారు.
ఉమ్.
అలాగే ఒక మంచి ప్రముఖ జ్యోతిష శాస్త్ర నిపుణుని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఉగాది పంచాంగ శ్రవణం రండి మీరు అందరూ అని చెప్పగానే వీళ్ళు కూడా గబా గబా వెళ్ళి అక్కడ కూర్చున్నారు ఆనందంగా. చూసిన నా జాతకం చెప్పు నా జాతకం చెప్పు అన్నారు. కేసీఆర్ గారిది కర్కాటక రాశి, ఆయన ఆదాయము పద్నాలుగు ఉంటుంది, వ్యయం రెండే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుంది ఏదో చెప్పాడు. ktr గురించి వచ్చింది మాట, నీ రాజకీయ భవిష్యత్తు బాగానే ఉంది, త్వరలో నువ్వేదో ఉద్ధరిస్తావు, అది చేస్తావు ఇది చేస్తావు, ఇలా ఉంటావు అలా ఉంటావు, నోరు అదుపులో పెట్టుకో బాగుంటావు అని చెప్పారు.
ఉమ్. అవును.
అనవసరంగా నోటి దూళ్ళ వల్ల లేనిపోని సమస్యలను తెచ్చుకో మాకు. నిన్న కాక మొన్న కూడా ఆ మంత్రి ఒక ఆమె మంత్రి నన్ను ఇట్లా అనింది అని చెప్పేసి అన్నావు, ఆవిడ అధికారంలో ఉన్న మంత్రి.
ఉమ్.
నెక్స్ట్ సీఎం అయినా తాట తీస్తామన్నావు. ఇట్లాంటివే కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటే మంచిది. నువ్వు ఇరగదీసేది ఏముండదు, కరగదీసేది ఏమీ ఉండదు, నీ వల్ల అసలు ఉపయోగమే ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే నీకు అంత ఇంపార్టెన్స్ కూడా లేదు దేశ రాజకీయాల్లో కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ ఇలాకాలో ఉన్న రాజకీయాల్లో కానీ. అర్థమైందా? అనవసరంగా నోటిదలు నేనేదో అనుకుని మీకు మీకు సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ నేను అనే ఒక అహాన్ని ప్రదర్శించి నీ కింద భజన చేసే ఆ పిచ్చి పిచ్చి వీళ్ళందరూ ఉంటారు కదా. ఇంతకుముందు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకు కాళ్ళు బిస్కి తొడలు బిస్కి మసాజులు చేసిన వాళ్ళందరూ, మీరు పాడేసిన కుక్క బిస్కెట్లు ఏరుకొని మీ వైపు మొరిగిన వాళ్ళు ఉన్నారు కదా, మిమ్మల్ని మీకు వత్తాసు పలుకుతూ అవతల కరిచిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే చేసుకో, ఎందుకంటే వాళ్ళందరూ నీ దగ్గర ఊడిగం చేసిన వాళ్ళు కాబట్టి. అంతేకాని నీకు అంత ఇంపార్టెన్స్ ఏమీ లేదు, ఇవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు, నీ గురించి నువ్వు ఎక్కువ ఊహించుకోవాల్సిన అవసరం అసలు లేదు. మీ నాన్నకే ఇంపార్టెన్స్ లేదు, నీకే ఎవడిస్తాడు ఇంపార్టెన్స్?
ఉమ్.
దేనికి కావాలి ఇంపార్టెన్స్? అండ్ ఆ ఎక్కడికన్నా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టావంటే ఇంకా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు రాజకీయ నాయకుడు, నువ్వు ఒక ఎంపీవో నువ్వు ఒక ఎమ్మెల్యేవో దాని గురించి మాట్లాడు, నీ సిరిసిల్లో ఇంకేదో నీ నియోజకవర్గం గురించి మాట్లాడు. అవసరమైతే ఆ నియోజకవర్గానికి ఏమీ చేయట్లేదని చెప్పి కాంగ్రెస్ వాళ్ళతో కొట్లాడు, బాగుంటుంది. లేదా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదన్నా అంటే వాళ్ళకి కౌంటర్ ఇవ్వు, అలా కొట్లాడు, అంతే. అంతేగాని ఊరికే కూర్చొని తాట తీస్తాం తోలు తీస్తాం ఇలా చేస్తాం ఇలా చేస్తాం అంటే వంగబెట్టి తొక్కినార తీస్తారు ఉన్న గవర్నమెంట్.
ఉమ్.
నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్పాడు ఆ జ్యోతిష నిపుణుడు ఎవరైతే ఉన్నారో. వీళ్ళకి కూడా తెలిసి వచ్చే ఉంటుంది, నాకు తెలిసి నోరు అదుపులో పెట్టుకొని ఉంటాడేమో. ఇక మీదట ఏదన్నా వాగితే నాకు తెలిసి ఇతనికి కూడా కొంచెం క్రిటికల్ సిచ్యువేషనే ఉంటుంది.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు పంచాయతీ ఎక్కడేంటి అక్కడ పెట్టుకోండి అనేసి, అంటే ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళేమో పాపం ఏదో ర్యాలీ తీస్తే నోటుకు వచ్చినట్టు మాటలు మాట్లాడారని అంటున్నారండి వాళ్ళు.
అవును అవునవును చాలా అన్నాడు, అనని మాటలంటూ ఏం లేవు.
ఉమ్.
కానీ వీళ్ళకి ఏంటంటే ఒక అహం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియట్లా.
ఉమ్.
అధికారం వేరు, అహం రావడం వేరు. అధికారం అందరికీ వచ్చింది, అహం రాలా. ఇప్పుడు కేజ్రీవాల్కి అధికారం ఉంది, ఆయన సైలెంట్గా ఉంటాడు, అహం రాలా, నేను అనే ఒక అహం రాలా.
ఉమ్.
ఈవెన్ చాలా మందిని చూసాం మనం, ఎక్కడ చూసినా సరే ఇది ఎవరికి రాలా, వీళ్ళకి వచ్చింది. అది ఎందుకు వచ్చిందో కూడా తెలియట్లా. ఎందుకు వచ్చిందంటే వీళ్ళ దగ్గర భజన చేసే ఆ తూతు మంత్రంగాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళ భజనలకి వీళ్ళకి వీళ్ళు దేవుడిలాగా ఫీల్ అయిపోయి నేను అనే ఒక కొత్త లోకంలోకి వెళ్ళిపోయారు వీళ్ళంతా.
అవును.
ఇంకా దిగట్లా రావట్లా, వీళ్ళకి అది తెలియట్లా, ఇక్కడ ఏమీ లేదబ్బా వెనకాల, అనవసరంగా మనం మనమే సీన్ క్రియేట్ చేసుకుంటున్నాం అని. సో ఆ నోటి దూల కొంచెం తగ్గించుకోండి అని ఉగాది పంచాంగ శ్రవణం సాక్షిగా చెప్పారు.
ఉమ్.
మరి ఆయన ఎంతవరకు తగ్గించుకుంటాడో అది ఆయన విఘ్నతకు వదిలేదు.
అంటే మామూలు వ్యక్తులు ఎవరు చెప్పలేరు, ఇక పంచాంగ ద్వారా చెప్పించారేమో అనిపిస్తుంది నాకైతే.
పంచాంగం పంచాంగం అని వెళ్ళి చెప్పుతో కొట్టించుకొని వచ్చారు.
ఉమ్.
అవసరమా వెళ్ళి ఆయన పిలవగానే వెళ్ళాడు, ఆనందం తట్టుకోలేక వెళ్ళాడు. నా జాతకం చెప్పు, నా జాతకం చెప్పు, ఈ రేఖ ఎలా ఉందో చెప్పు, ఈ రేఖ ఎలా ఉందో చెప్పు అన్నారు.
ఉమ్.
అన్ని బాగానే ఉన్నాయి కానీ ఇది సరిగ్గా లేదు, కూర్చో అన్నాడు.
అదే నోరును కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది.
ఎస్,
ఫోన్ ట్యాపింగ్ విషయంలో విజ్ఞాన్ గారు ఒక పది మంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారని అంటున్నారండి. ఒకళ్ళిద్దరు అయితే పర్లేదు, అది చాలా కానిస్టేబుల్స్ చూడు పైన రాజా ఒకటి చేస్తే భటుడు ఒకటి చేసినట్టుగా పోలీసులు కూడా వాళ్ళ సొంత పనులు చేస్తున్నారండి. ఆడవాళ్ళని అంటే వేధింపులు చేయటం, తర్వాత వ్యాపారస్తుల్ని అలా చేశారు. ఒక బీఆర్ఎస్ నేతలు ఉన్నారు అంటున్నారు.
వీళ్ళు యాక్చువల్గా వీళ్ళ స్వలాభం కోసము అదేదో తెచ్చుకున్నారు ఇజ్రాయెల్ నుంచి. వాళ్ళ ఫోను వీళ్ళ ఫోను ట్యాపింగ్లు చేశారు. తర్వాత ఈయన మనోడు కాదు ఆయన మనోడు కాదని తెలిసి ఈటలను దూరం పెట్టుకున్నాం. ఆ తర్వాత నెక్స్ట్ బండి సంజయ్ని కూడా మనం ఏదో చేస్తున్నాడు అని చెప్పి ఆయన ఇబ్బంది పెట్టావు. ఏ వన్ అని చెప్పి పేపర్ లీకింగ్ కేసులో తోసావు. రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టావు, ఇష్టం ఉన్నట్టు అరెస్టులు గిరెస్టులు చేసావు. తమిళసై గవర్నర్ గారి ఫోన్ ట్యాపింగ్ చేసావు, హైకోర్టు జడ్జిల ఫోన్లో ట్యాపింగ్లు చేసావు. అన్నీ అయిపోయాయి. ఫామ్ హౌస్లో కూర్చొని సాయంత్రం మందు తాగుతా టైం పాస్ లేక చేయడానికి హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లు చేసేసావు, అవి కూడా అయిపోయాయి. అన్నీ అయిన తర్వాత ఇంకేం చేయాలో అర్థం కాకపోయేసరికి నీ ఫోన్ ట్యాపింగ్ విషయాల్లో నీకు తెలిసిన విషయాలు ఏంటంటే, అరే అందరూ మనకు నెగిటివ్గా లేరు, కొంతమంది మన గురించి బాగానే మాట్లాడుకుంటున్నారు అని కూడా తెలుసుకున్నాం. ఆ కొద్ది మంది ఎవరైతే నీ గురించి బాగా మాట్లాడుకుంటున్నారో వాళ్ళనే తిప్పుకుంటూ తిప్పుకుంటూ తిరిగావు. వాళ్ళు కూడా అబ్బా సార్ మనం నిన్నాళ్ళకి అర్థం చేసుకున్నాడు ఎంత గొప్పోడో అని వాళ్ళు కూడా అనుకున్నారు. అనుకున్న తర్వాత వాళ్ళకు కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసావు. నువ్వు ఎట్లా ట్యాపింగ్లు చేస్తావు వాళ్ళ నమ్మకస్తులా నువ్వు నమ్మావు, చెప్పావు ఇట్లా చేస్తున్నాం మనం, మీరు నా వాళ్ళు అని తెలిసింది, మన వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో కనుక్కోండి, నేను ఒక్కటే కూర్చొని వినలేకపోతున్నా ఈ దరిద్రాలన్నీ, మీరు కూడా తిలా పాపం తలా పిడికెడు విని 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 నాకు చెప్పండి ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అనేది. అంటే వీళ్ళు కూడా అదే పని, అరే ఇదేదో భలే ఉంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఇతన్ని అరెస్ట్ చేయడం వల్ల పోలీస్ ఆఫీసర్లు అందరూ లోపల ఉండడం ద్వారా ఒకరొకరు పేర్లు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేల పేర్లు వస్తే నెక్స్ట్ కేసీఆర్ పేరు కూడా వచ్చేస్తుంది.
ఏమైనా ఇబ్బంది అవుతుందంటారా వాళ్ళ కేసీఆర్ పేరు అంటే ఫామ్ హౌస్లో?
ఇబ్బంది అవ్వడమా? మామూలు ఇబ్బంది అవుతుందా? మామూలుగా ఉండదు. ఇక మీదట అసలు తీహార్ జైలు ఎలా ఉంటుంది, అసలు చంచల్గూడ ఎలా ఉంటుంది, అసలు చెర్లపల్లి ఎలా ఉంటుంది అనేది ఈయన లోపలికి వేసిన తర్వాత అప్పుడు చెప్తారు వాళ్ళు.
కేసీఆర్ ఏమన్నారంటే ఈ బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా మారుస్తున్నారు.
దీనిపై మీరు ఏమంటారు?
నా కర్మగాలి వాళ్ళన్నీ మనం వీళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాం. అది బీఆర్ఎస్ అయితే ఏంటి, టీఆర్ఎస్ ఏంటి, వాళ్ళ పిండాకుడు అయితే ఏంటి, వాళ్ళ స్నార్థం అయితే ఏంటి, మనకి ఎందుకండి.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ ఏదో పెట్టుకున్నారు పార్టీ, దాన్ని ఇంకేదో చేద్దామని చెప్పి అడిషనల్ ఎక్స్టెన్షన్ చేసుకున్నారు.
ఉమ్.
ఆ ఎక్స్టెన్షన్ కలిసి రాలేదు, మళ్ళీ ఓ సొంత పేరే పెట్టుకుందాం అనుకున్నారు.
ఉమ్.
ఎట్లా పెట్టుకున్నా ఏం చేసినా ఇక మీదటైతే వాళ్ళకంటూ దిక్కు దిమాలా లేదు తెలంగాణలో. సో వీళ్ళ పార్టీ టీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ అయినా ఎక్స్వైజెడ్ ఆర్ఎస్ అయినా అది వాళ్ళ స్నార్థమైనా మాట్లాడుకోవడం దండగా, అనవసరమైన టాపిక్ ఇది చెప్పాలి. వాళ్ళు ఏమైనా చేసుకొని నెత్తినేసి తగలేసుకొని మనకొద్దు.
ఇండియా అంతా బీఆర్ఎస్ విస్తరిద్దాం అనుకున్నారు.
విస్తరించండి, గ్రహాంతలు గ్రహాంతలు విస్తరించి గ్రహాంతల వాసులతో కూడా ఓట్లు వేయించుకోండి.
ఉమ్.
ఏమైంది, ప్లూటో, నెప్ట్యూను, సాటర్ను, సన్ను మీద కూడా కూర్చోండి, మిమ్మల్ని ఎవరు వద్దన్నారు? అంత అట్లున్నారు వీళ్ళ వేషాలు ఏమైతే ఉన్నాయో. మూడో థర్డ్ ఫ్రంట్ తీసుకొద్దామని ఆయన తిరిగాడు. థర్డ్ ఫ్రంట్ కోసం చిల్లర కావాలి. ఇక్కడ యథేచ్ఛగా చేయని అన్యాయం అంటూ లేదు, దోచుకొని చిల్లర అంటూ లేవు, అన్ని రకాలుగా దోచుకున్నావు. థర్డ్ ఫ్రంట్ అంటే మాటలా మరి, వాళ్ళకున్నంత డబ్బులు ఈయనకుంటేనే కదా ఏదో చేయగలడు. అట్లా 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 అన్ని తిరిగావు. ఎక్కడ చూడు అందరు ఎడమకాలు చెప్పులు, పాత చీపురు కట్టలు మొహం తీసి ఇసిరేశారు. మనకి ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పి మళ్ళీ సొంత రాష్ట్రానికి వచ్చావు. ఇక్కడ కూడా మొహం ముక్కు జీది మొహం మీద వేస్తున్నారు. అయినా సరే ఏం చేయాలో అర్థం కాక ఇదేదో పాతదే కలిసి వచ్చింది, అప్పుడు మనం బాగున్నాము, అనవసరంగా ఇదేదో చేసుకున్నాము అని చెప్పి మరి ఏ ఉగాది పంచాంగ శ్రవణం విన్నాడో లేకపోతే జ్యోతిష నిపుణుడు చెప్పాడో తెలియదు, కానీ మొత్తానికైతే మంది మనమే చేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి కట్టుకుందామా అని అనుకున్నారు.
ఉమ్.
అందులో చేతిలో చేసి ఓకే చేసుకున్నారు, డన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కోర్ నుంచి రావాలని ట్రై చేస్తున్నారు.
ఉమ్.
వస్తే వస్తారు, లేకపోతే రారులే, బట్ అది వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేసుకుంటారు.
నిజాన్ని నేను ఒప్పుకున్నట్టే అయింది ఇప్పుడు. అంటే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం దేశం మొత్తం మీద ఏం పేరు ఉంది, తెలంగాణలో ఏ పేరు ఉందని నాకు తెలిసినట్టుగా అనిపిస్తుంది నాకు.
హండ్రెడ్ పర్సెంట్ అవును అవును.
లేకపోతే బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్కి మారలేరు కదా
అని ఎందుకు అవసరమే ఉంది? భారత రాష్ట్రీయ సమితి ఏం పెట్టా అసలు?
ఉమ్.
నువ్వు పెట్టిన పేరు కన్నా ఒక అర్థం ఉందా? అర్థం లేదు. ఊరికే ఏదో పెట్టావు రాష్ట్రీయ సమితి అని. అసలు ఫుల్ ఫామ్ ఏంటో తెలుసుకొని చావండి. ఊరికే పేర్లు కలిసి వచ్చాయి కదా అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు ఏదో పెట్టుకున్నారు. వాళ్ళ కర్మ ఏంటో వాళ్ళ అదృష్టం అనుకోవాలేమో. ఆ కారు కారు లాగే ఉంది. ఇంకా నేను బీఆర్ఎస్ అయినాక కొత్త గుర్తించి చావాలా, అసలు ఆ నాలుగు ఓట్లు కూడా పడేది కాదు.
ఉమ్.